హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇది Sunday vlog అండి. ఈరోజు నాకు చాలా చాలా పని ఉన్నది. ఈరోజు మా ఇంటికి మొన్న ఫిబ్రవరిలో ఏలూరు పెళ్ళికి వెళ్ళాం కదండి. మా చిన్నత్తయ్య గారు వాళ్ళ అమ్మాయి కీర్తి, తను వాళ్ళ హస్బెండ్, అలాగే కీర్తి వాళ్ళ అక్క సౌజన్య వాళ్ళ హస్బెండ్ వాళ్ళ పాప అయితే మా ఇంటికి వస్తున్నారండి. లంచ్కి ఇన్వైట్ చేసాము. సో వాళ్ళు వస్తున్నారు కాబట్టి నేను వాళ్ళు వచ్చే లోపల వంట పని మొత్తం పూర్తి చేసేసుకుంటే వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళతో కూర్చుని కాసేపు మాట్లాడుకోవచ్చు కదా, అందుకనేసి ఇంకా నేను వంట పని అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఇప్పుడు టైం అయితే మాత్రము 11 o'clock అయిపోయిందండి. 11 o'clock అయిపోయింది. అమ్మో, నేను మార్నింగే 8 ఆ టైంకి లేసాను, 8:30 ఆ టైంకి లేసానండి. లేచి పిల్లలిద్దరికీ తలస్నానాలు చేపించేసి నేను కూడా రెడీ అయ్యేసరికి ఈ టైం అయిపోయింది. ఇప్పుడు క్విక్గా నేను ఫస్ట్ కూరలు వండేస్తానండి. మా వారు చికెన్ తీసుకొచ్చారు, మటన్ తీసుకొచ్చారు. ఇది మటన్ అండి. ఇది మటన్లోకి గారెలు వేస్తాను. గారెలు కూడా మినపప్పు నానబెట్టి ఉంచానండి. సో గారెలు వేసేసి తర్వాత చికెన్ ఏమో పలావ్లోకి కూర కింద వండుదాం అనుకుంటున్నాను. వెజిటేబుల్స్ అన్నీ వేసి పలావ్ వండుతాను. సో ఇప్పుడు నేను చేయాల్సిన పని చికెన్ కూర వండాలి, మటన్ కూర వండాలి, గారెలు చేయాలి, అలాగే వెజిటేబుల్ రైస్ కింద చేస్తాను, వెజిటేబుల్ పలావ్ అయితే చేస్తాను. సో క్విక్గా ఈ పనులన్నీ ఒక 12:30 కల్లా పూర్తి చేయాలి అన్నది టాస్క్. సో ఫస్ట్ అయితే నేను చికెన్ మటన్ కూర వేయడానికి ఆనియన్స్ అయితే కట్ చేసేసుకుంటానండి.
ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే మాత్రము ఇడ్లీ పిండి, దోసల పిండి లేదండి. ఇడ్లీ పిండి కొంచెం ఉంది, అది మా వారికి అయితే మినపట్టు వేస్తాను. సో మరి పిల్లలు టిఫిన్ తినాలి కాబట్టి నైట్ అయితే డ్రై ఫ్రూట్స్ అన్నీ కలిపి సోక్ చేశాను అనమాట. ఆల్మండ్స్ అవి ఏమి సోక్ చేయలేదు, తీపిగా ఉన్నవే సోక్ చేశానండి. అవి అయితే పిల్లలకి ఇచ్చేసాను, పిల్లలు అవి తిన్నారు. కొంచెము ఇడ్లీ పిండి ఉంటే దాంట్లోకి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసి మా వారి కోసం అయితే మినపట్టేసాను, ఆయన అది తిన్నారండి. ఇంకా నేనైతే టిఫిన్ కింద ఏమీ తీసుకోలేదు, త్వరగా వంట పని పూర్తి చేసేసి తిందాంలే అన్నట్టు అనుకున్నాను అనమాట. ఇంకా చికెను మటను తీసుకొని వచ్చారు కదండి. మటన్ ఏమో ఫస్ట్ గారెలు వేస్తానండి, వాళ్ళు రాగానే గారెలు తింటారు కదా. తర్వాత ఏమో చికెను లంచ్లోకి అయితే వండుతాను. ఇంకా ఇదిగోండి, నేను దీన్ని మ్యారినేట్ చేసుకోవడం కోసం ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. కొంచెం మసాలా పొడి కూడా వేసాను, ఇంట్లో చేసిన గరం మసాలా, అలాగే మటన్ మసాలా ప్యాకెట్ ఉంది అది కూడా వేసానండి. సో ఫస్ట్ అయితే మటన్ని మిక్స్ చేసి పక్కన పెట్టేశాను. చికెన్లోకి కారమును మసాలాలు ఏమీ వేయలేదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఉప్పు అయితే వేసి దాన్ని కూడా బాగా మిక్స్ చేసి పక్కనైతే పెట్టుకున్నాను. నాకు మా వారు నార్మల్గానే చాలా హెల్ప్ చేస్తారండి ఇంటి పనుల్లోని. ఇంకా ఎలా ఎవరైనా ఇంటికి చుట్టాలు వస్తున్నారు, వాళ్ళని మనం లంచ్కి పిలిచామన్నప్పుడు నాకు హడావిడి అయిపోతుంది కదండి పని. అందుకని మా వారు నాకు ఇంకా హెల్ప్ చేస్తారనమాట. ఇల్లంతా ఆయనే శుభ్రంగా క్లీన్ చేసి పెట్టారండి. తర్వాత ఉల్లిపాయలు కట్ చేసుకోవడానికి టైం సరిపోవట్లేదు నాకు అని ఆయన అయితే ఉల్లిపాయలు కట్ చేశారు. పాపం మొత్తం ఈరోజు కూరగాయలన్నీ ఆయనే కట్ చేసి నాకు ఇచ్చారనమాట. ఇంకా నేను వంట పని అయితే చేసుకున్నాను.
మటన్ కోసము ఫస్ట్ అయితే ఉల్లిపాయలు మగ్గపెట్టేశానండి. తర్వాత దాంట్లోకి మటన్ ముక్కల్ని కూడా వేసేసుకున్నాను. వేసేసి బాగా మిక్స్ చేసేసి మూత అయితే పెట్టేశానండి. ఏమి వాటర్ వేయకుండా ఒక 2 విజిల్స్ వేపిస్తాను అనమాట. అంటే మటన్లో వాటర్ వచ్చి ఆ వాటర్ దానికి సరిపోతుందండి. ఇంకా తర్వాత అయితే చికెన్ వండడం కోసం అయితే నేను ఉల్లిపాయ ముక్కలు అయితే మగ్గబెడుతున్నానండి. అవి రెండు అవుతూ ఉంటాయి. ఈ లోపల నేను గ్రైండర్ అయితే వేసేస్తాను. చెప్పాను కదండి గారెలు వేస్తాను అనేసి. చూడాలి ఎలా వస్తాయి ఏంటి అని భయంగా ఉంది. నేను మీకు చాలాసార్లు చెప్పాను గిన్నెలు తోము అని. ఎన్ని గిన్నెలు వేసేసినా నేను తోమేస్తానండి, తోమేసి కడిగేసుకుంటాను. ఇల్లు శుభ్రం చెయ్యి భవాని అన్నా కూడా నేను ఇల్లు అంతా నీట్గా ఎక్కడ వస్తువులు అక్కడ సర్దేసి శుభ్రం చేసేస్తాను. కానీ వంట చేయి భవాని అంటే మాత్రం బెదిరిపోతానండి. నాకు మా ఇద్దరి మట్టికి వండుకోవడానికి బాగానే అనిపిస్తుంది, నేను, పిల్లలు, మా ఆయన. ఇలా ఎవరైనా వచ్చినప్పుడు అంత బల్క్గా ఎక్కువ క్వాంటిటీలో వండలేను. నాకు ఏది ఎంత వేయాలి ఏంటి అన్నది ఫస్ట్ కొలతలు కన్ఫ్యూజ్ అయిపోతాను. తర్వాత అంత ఎక్కువ తక్కువ తక్కువ ఉన్నప్పుడు సూపర్ టేస్టీగా వండుకునే నేను ఇంత ఎక్కువ క్వాంటిటీలో వండేటప్పుడు ఉప్పు తక్కువ అవడమా లేకపోతే మసాలా తక్కువ అవుతాము, ఏదో ఒకటి తగ్గి కూర అంత టేస్ట్ వచ్చింది అని అనిపించదు అనమాట. సో వాళ్ళు వస్తున్నారు, వాళ్ళకి నచ్చుతుందా లేదా అనేసి భయపడుతూ ఉంటాను ఎవరు వచ్చినా కూడా మా ఇంటికి భోజనానికి. సో అందుకే నేను ఏమనుకుంటున్నా అంటే మా ఇంటికి ఎవరు వచ్చినా భోజనానికి మాత్రం రావద్దబ్బా అనిపిస్తుందండి. అలాగే నాకు చూడడానికి ఏమి ఇబ్బంది లేదు, నేను మా ఇంటికి ఎవరు వచ్చినా నేను చాలా బాగా చూసుకుంటాను. ఏంటో వంట అనేసరికి అలా భయం అనమాట. బట్ ఇప్పుడు ఈ రోజైతే మాత్రము నేను చాలా రకాలు చేశానండి. అవన్నీ చాలా ఎక్సలెంట్గా వచ్చింది. అసలు నిన్నే నాకు కమ్యూనిటీ పోస్ట్ పెట్టేసి మీతో షేర్ చేసేసుకోవాలి అనిపించింది అనమాట. ఈరోజు నేను ఇవి చేశాను, చాలా బాగా వచ్చింది అని మీతో చెప్పాలి అనిపించిందండి. మళ్ళీ ఎందుకు రేపు వ్లాగ్లో ఎలాగో చూస్తారు కదా అనేసి ఇంకా నేను పోస్ట్ అయితే ఏం పెట్టలేదు. ఇప్పుడు ఇంకా నేను గ్రైండర్లో దోశల పిండికి, దోశలు అంటున్నానంటే గారెల కోసము మినపప్పు అయితే వేసానండి. హాఫ్ కేజీ మినపప్పు అయితే నానబెట్టాను. మార్నింగే లేచాక నానబెట్టానండి. 5 o'clockకి ఒకసారి లెగిసి మినపప్పు నానబెట్టేసి మళ్ళీ పడుకుని పోయి 8ంటికి వేసాను అనమాట నేను. ఇంకా అయితే ఇంగోండి మినపప్పు అయితే చక్కగా రుబ్బుతున్నాను. ఈ లోపల ఉల్లిపాయలు స్టవ్ మీద పెట్టాను కదండి చికెన్ కోసము. ఉల్లిపాయలు అయితే మగ్గిపోయినాయి. దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, అలాగే ఉప్పు వేసి నానబెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఆ చికెన్ అయితే ఇందులో అయితే వేసేసుకుని ఉల్లిపాయలు చికెను కలిసేలాగా బాగా అయితే మిక్స్ చేసేసుకున్నానండి. ఇది కాసేపు ఇలాగా మగ్గన పెడతాను నూనెలోని. దీంట్లో నుంచి వాటర్ అంతా బయటకు వస్తూ ఉంటుంది కదండి. సో దీనికి మూత పెట్టేసి మిగతా పనులు అయితే చేసుకుంటాను.
గారెలు వేద్దాము అనేసి గ్రైండర్లో పప్పు అయితే వేసాను కదండి. గారెలు ఇప్పుడు ఈసారి చేస్తే ఇది నాలుగోసారి చేసినట్టు అవుతుంది. ఎప్పుడో వరలక్ష్మి వ్రతానికి చేశాను, అంతకుముందు ఎప్పుడో చుట్టాలు వస్తారు అని ట్రై చేశాను, బాగా రాలేదనమాట. చూడండి ఈ కన్సిస్టెన్సీ సరిపోతుందేమో అని అనుకుంటున్నాను. సో ఇంక అందుకనేసి గ్రైండర్ అయితే ఆఫ్ చేసేసాను. చూడాలి ఈసారైనా బాగా వస్తాయో రావోని. వరలక్ష్మి వ్రతానికి వేసాను కానీ అప్పుడు గట్టిగా వచ్చినాయి కదా శ్రీవారు.
అయ్యైనా ఇంకా గట్టిగా ఉండాలి పిండి.
ఇంకా గట్టి ఏం అవసరం లేదు, సరిపోద్ది. గట్టిగా ఇంకా గట్టిగా తీస్తుంటే రాయిల్లో వస్తున్నాయి. మా అమ్మ ఏమంటుంది, మరీ అంత గట్టిగా ఉంటే అలాగే వస్తాయి, పేలిపోతుంది జాగ్రత్త అని చెప్పింది. ఇది తీసేస్తున్నాను. ఏ
పేలిపోతాయి అన్నావు కదా అందుకు.
పేలిపోతాయి అందుకనేసి నేను నూనెతో ఏ పనులు చేయను, నాకు భయం అదే. నేను ఈ గారెలు వేసేటప్పుడు జంతికలు ట్రై చేసినప్పుడు నన్ను వీడియో తీస్తే మా సబ్స్క్రైబర్స్ ఫుల్ నవ్వుకుంటారు. ఎందుకంటే నేను ఇంత దూరం వేసేసి అలా పరిగెట్టేస్తాను, మళ్ళీ వచ్చేసి మళ్ళీ పరిగెట్టేస్తానండి. నాకు అంత భయము నూనెతోటి, అంటే ముఖం మీదకి ఏమైనా పేలు వస్తుందని భయం అనమాట. సరే గారెలు వేసినప్పుడు చూపిద్దాం. కట్టే తీసుకున్నాను ఇలా అనుకుని
ఉమ్. తలుపు తీయపోయావా కొద్దిగా?
గాలికి పొయ్యి ఆరిపోతుంది.
ఉమ్.
మా అమ్మ చెప్పింది దీని మీద వేసుకుంటే ఊడు వస్తుంది అంట.
ఉమ్.
అంటే నీ చేయితే అత్తకు భయం వేస్తుంది కదా నాకు.
ఉమ్.
దేవుడా ఈ గారెలు నచ్చాలే. నేను వదిలేస్తున్నాను.
ఆ,
అలా ఎగురుతుంది లేదని భయం నాకు. బాగా వస్తుందంటవా? నువ్వు ఒక 2 గారెలు తిను.
బాగానే వస్తుంది. నేను తర్వాత తింటానులే.
అంటే పోనీ ఒక గారె తిని చూడు,
మరి పిండి పిండి సరిపోద్దో సరిపోదో మళ్ళీ.
సరిపోద్ది. ఇంకా అందులో గ్రైండర్లో కొంచెం ఉంచాను, ఎందుకంటే మిగిలిపోయింది అనుకో గారెలు పిండి ఇడ్లీకి రుబ్బేస్తా.
ఉమ్. ఉమ్. ఉమ్.
పెద్ద అయిపోతుందా పిండి?
ఉమ్. చిన్న చిన్నగా అయితే.
రాకమ్మ
ఉమ్.
నేనే ఏదో ప్రయోగాలు చేస్తున్నాను.
చూసుకో, అప్పుడే ఆ గారి ఎర్రగా అయిపోయింది.
తిప్పుతాను. నేను ఒక గారె వేసేసరికి ఇంకో గారె రెడీ అయిపోతుంది కదా.
గారెలా?
ఉమ్. ఉమ్.
ఓకే చాలా నూనె ఎగిరిపోతుంది శ్రీవారు. ఇప్పుడు ఒక షార్ట్ చేసుకో. దీంతో బాగానే ఉంది, భయం వేస్తుంది.
వచ్చేసింది గారెలు. తిని టేస్ట్ చూస్తే చాలు నాకు, బాగానే ఉంది అన్నామంటే ఇంకా సక్సెస్ అయిపోయినట్టు గారెలు. వాళ్ళు
అయితే ఇందులో కొద్దిగా కూర అయితే చూసి టేస్ట్ చూసి చెప్తాను.
వస్తున్నాను. ఆ నాలుగు గారెలు కూడా తీసేస్తే మనకి
పిల్లలకి ఏమున్నాయి? పిల్లలకి తింటాకి పప్పుచారు ఉంది కదా రాత్రిది.
రాత్రి పప్పుచారు ఉంది పిల్లలకి, లేకపోతే మా అమ్మాయి పంపించిన ఏమన్నా తినేసి ఊరుకుంటారులే. మీ చుట్టాల కోసం కదా ఈ భోజనాలు. కషాను
మీకు
నువ్వు రాకే, నాకే భయం అసలు ఇక్కడ.
నేను తీసేసుకుంటాను, అవి తీసేసుకుంటాను.
కట్టెలేసిరి వారు. ఇంకా ఇగోండి నేను చేసిన గారెలు అయితే ఇలా వచ్చినాయి. టేస్ట్ ఎలా ఉంది అన్నది ఇప్పుడు పిల్లలిద్దరు అయితే తింటారు. గారెలు అయితే షేప్ చాలా బాగా చేశాను కదా, నాకు గారెలు చేయడం వచ్చేసింది. గారెలు అయితే వేసానండి. మా షాను, మను, మా హస్బెండ్ అయితే తింటున్నారు. శ్రీవారు నిజంగా చెప్పు, గారె ఎలా ఉంది?
బాగుంది.
నూనె పీల్చిందా? బాగుంది కదా, నచ్చింది. కూర
కూర బాగుంది.
చింతల్లి
సూపర్, ఎక్సలెంట్
సూపర్ చేసాను, thank you.
Excellent ఉంది.
అమ్మ గారెలు చేయడం వచ్చేసిందే, హ్యాపీ నేనైతే.
టేస్టీ టేస్టీగా చేసావు.
నాకు చిన్న మొక్కటి శ్రీవారు చూస్తాను. ఆ కూరతో పెట్టు, కూర ఎలా వచ్చిందని డౌట్గా ఉంది.
కక్కతో పెంచు.
వేడిగా ఉందా?
చేపట్టు.
చేయి పెట్టడు, ఏ నోట్లో తినిపించకూడదా? ఎంత సిగ్గోనండి బాబు మా ఇంటి సెల్ఫీ కూడా తీసుకుంటా. మొక్కట్లు నాకు
పెట్టాను, అందులోనే పెట్టాను.
బాగుంది, కోపం. కూరలు వండడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇదిగోండి, ఇదైతే చికెన్ కూర. చికెన్ కూర అండి. ఇంకా అలా లో ఫ్లేమ్లో పెట్టాను, వాళ్ళు వచ్చేస్తున్నారు, వేడిగా ఉంటుందని మళ్ళీ స్టవ్ మీద పెట్టాను. ఇది మటను. కూరలు వండడం అయిపోయిందండి. నెక్స్ట్ ఇప్పుడు ఒక ఇద్దరు వస్తున్నారన్నమాట, వాళ్ళకి మట్టుకి గారెలు అయితే వేసాను. మా పిల్లలు మా వారు తినేశారు. ఇది వాళ్ళ మట్టుకి వేసాను. ఇంకొక ఇద్దరు రావడానికి టైం పడుతుంది అన్నారు, మళ్ళీ చల్లారిపోతాయి కదా, వాళ్ళు వచ్చాక వేద్దామనేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేసి కూరలు పెట్టాను, ఇంకొంచెం వేడెక్కుతాయని. సో ఇంకా కూరలు గారెలు పని అయిపోయిందండి. కొంచెం పలావ్ చేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి 5 గ్లాసులు బియ్యం అయితే తీసుకున్నాను. దీన్ని ఇప్పుడు కడిగేసి కాసేపు అయితే నానబెడతాను. కూరగాయ ముక్కలన్నీ అయితే మా వారు నా కోసం కట్ చేసి ఉంచారండి. ఈ లోపల పలావ్కి కూరగాయ ముక్కలన్నీ మగ్గిస్తూ ఉంటాను.
ఓకే.
కూరలు వండడము, గారెలు వేయడం కంప్లీట్ అయ్యేసరికి కీర్తి, కీర్తి వాళ్ళ హస్బెండ్ అయితే వచ్చారండి. సో ఇంకా వాళ్ళకి నేను గారెలు అయితే వేడివేడిగా వేసి పెట్టాను. ఇన్ని తక్కువ ఉన్నాయేంటి గారెలు అనుకోద్దండి, నేను ఆల్రెడీ వాళ్ళకి ప్లేట్లో వేసేసిన తర్వాత మిగిలిన గారెలు ఫోటో అయితే తీశాను. ఇంకా తర్వాత వాళ్ళు గారెలు తినేసిన తర్వాత స్నాక్స్ ఏమన్నా తింటారు అనేసి అమ్మ చేసి పంపించినవి అయితే పెట్టాను అనమాట. ఇంకా మా వారైతే గారెలు సరిపోదేమో అనేసి భయపడ్డారు కదా, ఎన్ని గారెలు మిగిలిపోయినాయి అంటేనండి మళ్ళీ నైట్కి మేము ఇంకా వంట చేసుకోకుండా గారెలు కూర వేసుకుని తిన్నాం మేము.
ఇంకా చాలా గారెలు మిగిలిపోయినాయి అనమాట. ఎందుకంటే నేను కొంచెం పిండి బయటికి తీసి కొంచెం పిండి గ్రైండర్లో వదిలేశాను. ఎందుకంటే గారెలు మళ్ళీ మిగిలిపోయిన పిండి మా అమ్మ ఇడ్లీ పిండికైనా దోసల పిండికైనా రుబ్బేసుకో అమ్మ, ఆ పిండి ఏం పాడవదు అనేసి చెప్పింది. సరే మొత్తం గ్రైండర్లో నుంచి తీయడం ఎందుకు అన్నట్టుగా నేను తీయలేదనమాట. అన్నీ అసలు చాలా బాగా వచ్చినాయండి. వంటలు ఏంటి, గారెలు ఏంటి, అసలు చాలా బాగా వచ్చినాయి, బాగా కుదిరినాయి అనమాట. ఏం ఉప్పులు ఎక్కువైపోవడాలు, తక్కువ అవ్వడాలు అలా ఏమీ లేదు. మసాలా కూడా ఎక్కువ లేకుండా సమానంగా అన్నీ బాగా వచ్చింది. ఇంక ఇదిగోండి కూరలు అయిపోయినాయి, గారెల పని అయిపోయింది. మళ్ళీ గారెలు వేస్తాను. ఇంకొకళ్ళు వస్తున్నారని చెప్పాను కదా, కీర్తి వాళ్ళ అక్క వాళ్ళు, వాళ్ళు వచ్చిన తర్వాత అప్పుడు గారెలు వేస్తాను. ఈ లోపల నేను వాళ్ళు బయలుదేరాము, ఉప్పల వరకు వచ్చామన్నారు. వాళ్ళు వచ్చేసరికి నేను పలావ్ చేసేసి ఉంచాను అనుకోండి, వేడివేడిగా భోజనం చేయొచ్చు. వాళ్ళు వచ్చేసరికి టైం అయితే 3 o'clock అయిపోయిందండి. వాళ్ళు 2 o'clockకి స్టార్ట్ అయ్యారంట అక్కడ. ఎందుకంటే ఈరోజు వాళ్ళ అపార్ట్మెంట్లో ఓనర్ వాళ్ళు బోనాలు పండుగ చేసుకుంటున్నారంట. సో వాళ్ళు బోనాలు పూజ అయ్యే వరకు ఉండండి అని అడిగితే అక్కడ ఆ పూజ దగ్గర ఉండేసరికి 12 అలా అయిపోయిందంటండి, 12:30 అలాగా. అప్పుడు స్టార్ట్ అయ్యారంట వాళ్ళు ఎల్బీ నగర్ నుంచి. సో ఇంటికి వచ్చేసరికి వాళ్ళు 3 అయిపోయింది. ఇంకా మా కీర్తి వాళ్ళు కూడా వచ్చిన తర్వాత చికెను మటన్ వేసుకుని గారెలు అయితే తిన్నారు. సో వాళ్ళు ఇంక మాకు ఆకలేయట్లేదు, అప్పుడే కంగారు లేదు వదిన, తాయితీగా ఉండు, వేడివేడిగా ఉంటుంది అని చెప్పింది మా కీర్తి. ఇంకా నేను అందుకనేసి 1:30 ఆ టైంకి ఇది మొదలుపెట్టాను. కరెక్ట్గా వాళ్ళు వచ్చేసరికి వేడి వేడిగా ఉన్నాయి అన్నీని. గారెలు కూడా వాళ్ళు ఇంకొక 20 మినిట్స్లో వచ్చేస్తామన్నగా మళ్ళీ వాళ్ళ కోసం గారెలు వేయడం అయితే స్టార్ట్ చేశాను. ఇంకోండి పలావ్ రైస్ కూడా అందులోకి అయితే వేసేసుకుని దాన్ని ఇంకా మూత పెట్టేస్తాను. తర్వాత ఇంకా నేను గారెలు కావాలి కదా, గారెలు అయితే వేసుకుంటాను అనమాట. ఈరోజు నాకు మనసు అస్సలు బాగాలేదండి. ఒక అంటే మనుషులు వదిలేసే మాటలు బట్టి మన మనసు ఎంత గాయపడుతుంది అన్నది మరొకసారి అనిపించింది అనమాట. చాలా చాలా బాధగా ఉంది. అదే విషయాన్ని మా వారితో డిస్కస్ చేస్తూ ఉన్నాను. ఏడుపు వస్తుంది, అలా ఆపుకుంటున్నాను నేను. కానీ నైట్కి ఇంకా ఆపుకోలేక ఓ ఫీల్ అయిపోయాను అనమాట నేను. మా ఆయన వదిలే అమ్మా, వదిలేసే వదిలే అనేసి అన్నారు, కానీ అంత త్వరగా నేను వదలలేకపోయాను. చెప్తానండి, నేను చాలా విషయాలు మీతో షేర్ చేసుకుంటాను. నేను ఇప్పుడు మీరు నన్ను ఇలా చూస్తున్నారు కదా, అంటే నన్ను చాలా ఇయర్స్గా ఫాలో అయ్యే వాళ్ళందరికీ తెలుసు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు రాగలిగాను, ఏ కంటెంట్ చేస్తే నేను ఇంతవరకు రాగలిగాను అన్నది చాలామందికి తెలుసు. నా గురించి నేను చెప్పుకుంటూనే నా యూట్యూబ్లో పైకంటా వచ్చానండి నేను. ఇప్పుడు మీరు నన్ను 5 లక్షలు 6 లక్షల సబ్స్క్రైబర్స్ వరకు ఉన్నాను నేను ఇప్పుడు. ఈ స్థాయిలో మీరు నన్ను చూస్తున్నారు కదా.
దీని వెనక నా డార్క్ రియాలిటీ ఎలా ఉంది అంటే నేను ఎన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేశాను అన్నది మీకు చెప్తానండి. నేనే కాదు, నాకు తెలిసినంత వరకు ప్రతి క్రియేటరు ఇలాగ సఫర్ అయ్యే ఉంటారేమో, ఒక్కసారి కాకపోతే ఒక్కసారైనా ఇలాంటి మాటలు పడే ఉంటారేమో అని నాకు అనిపిస్తుంది. సో ఏదో ఒక రోజు ఒక వ్లాగ్లో ఇంక్లూడ్ చేస్తానండి. Dark side of my success అనో ఇలా ఏమన్నా ఏ తమ్ముళ్ళు పెడితే బాగుంటుందో చెప్పండి. అన్ని స్ట్రగుల్స్ అన్నీ చెప్తాను నేను. క్రియేటర్స్ దీనికి బాగా కనెక్ట్ అవుతారు. అలాగే ఈ ఫీల్డ్లోకి ఎవరు రావాలనుకుంటున్నారో వాళ్ళకు కూడా ఒక ఐడియా వస్తుంది. వెజిటేబుల్ పలావ్లోకి వెజిటేబుల్స్ అన్నీ మగ్గిపోయిన తర్వాత వాటర్ కూడా పోసానండి. ఇప్పుడు 5 గ్లాసులు బియ్యం అయితే తీసుకున్నాను కాబట్టి 10 గ్లాసులు వాటర్ అయితే వేసుకున్నాను. వాటర్ మరిగిపోయిన తర్వాత నానబెట్టిన బియ్యాన్ని కూడా వేసేసుకున్నానండి. ఇంక ఇదిగోండి, నేను వాళ్ళు వచ్చేస్తున్నాం వదిన ఇంకొక 20 మినిట్స్ అనేసి అన్నారు ఫోన్లోని. సరే అయితే మీరు బయలుదేరిపోయారు కదా, నేను గారెలు వేసి ఉంచేస్తాను అనేసి ఇంకా మళ్ళీ గారెలు వేయడం అయితే స్టార్ట్ చేశాను. నేను మా ఇంటికి వచ్చిన మా చుట్టాలను ఎవరిని నేను వీడియో అయితే తీయలేదండి. అసలు నేను నా ఎథిక్స్ నేను అన్నీ చాలా లిమిటెడ్గా చేసుకుంటానండి. అంటే ఒకరిని పర్మిషన్ లేకుండా వీడియోలు తీయడం కానీ ఇలాంటిది నేను ఎప్పుడు చేయను. ఒకవేళ నేను ఫ్యామిలీ వ్లాగ్స్ చేస్తున్నాను, డైలీ వ్లాగ్స్ చేస్తున్నాను, మా ఇంటిలో ఏది జరిగింది అన్నది ప్రతిదీ నేను మీతో షేర్ చేసుకుంటాను కదా. సో ఒకవేళ నేను మా ఇంటికి ఎవరైనా వచ్చినా నేను వాళ్ళని అడిగే వీడియో తీస్తాను అనమాట. అంటే మీకు ఇష్టమేనా, మీకు ఇలా నేను వీడియో తీసుకుందాం అనుకుంటున్నాను అంటే మన ఫ్యామిలీ మెంబర్స్ అందరు కూర్చున్నప్పుడు ఒక చిన్న వీడియో తీద్దాం అనుకుంటున్నాను, మీకు ఓకేనా అని అడిగి అలాగా తీస్తానండి. నేను ఎవరిని అడగకుండా ఏ పని చేయను అనమాట. అంటే ఇప్పుడు నాకు వీడియోస్లో కనపడడం నాకు ఇష్టము, అందరికీ అదే ఇష్టం ఉండదు కదా వీడియోలో కనపడాలి అనేసి, కొంతమందికి ఇష్టం ఉండదు. సో ఎవరి ఒపీనియన్స్ని ఎవరి ఫీలింగ్స్ని వాళ్ళని మనము రెస్పెక్ట్ చేయాలి. మనము లేదు మీరు మా ఇంటికి వచ్చారు కదా ఖచ్చితంగా తీస్తాను అన్నట్టు నేను అలాగా చేయను అనమాట. సో వాళ్ళు అసలే కొత్తగా పెళ్ళయి వచ్చారు, ఆ అబ్బాయి ఇబ్బంది పడతారు కదా. సో ఇంకా నేను ఎలాగో తీయపోదాం అనుకున్నాను, వాళ్ళు కూడా వీడియో వద్దు వదిన అన్నారు. ఇంకా నేను వాళ్ళెవరిని వీడియో అయితే తీయలేదండి. ఇంకా వాళ్ళు వస్తున్నారు అనేసి వాళ్ళ కోసం కూడా గారెలు అయితే వేసేసాను. ఇంకా మా కీర్తి నాకు ముందు నుంచి కొంచెం బాగానే అలవాటు, ఎందుకంటే కీర్తి హైదరాబాద్లో ఉన్నప్పుడు అప్పుడప్పుడు మా ఇంటికి రమ్మంటాను కదా, వస్తూ ఉంటుంది మా కీర్తి. ఇంకా సౌజన్య అంటే మాత్రము చాలా రేర్ అనమాట, ఎప్పుడో కానీ తనతో కలిసేది లేదు, మాట్లాడేది లేదు. బట్ ఈరోజు వచ్చారు కదండి, చాలాసేపు కూర్చుని చాలా చాలా మాటలైతే మాట్లాడుకున్నాము. ఇల్లు ఎప్పుడు కొనాలనుకుంటున్నారు, ఎలాగ ఏంటి, మేము చూస్తున్నాం వదిన, చాలా రేట్లు ఉంటున్నాయి వదిన అని ఇలా కాసేపు అయితే మాట్లాడుకున్నాము. తర్వాత వాళ్ళు వెళ్ళిపోయేటప్పుడు ఇంకా వాళ్ళకి చీర పెట్టి బొట్టు పెట్టి మనీ పెట్టి అయితే పంపించానండి. ఈరోజు చాలా మంచిగా అనిపించింది అనమాట. అంటే వాళ్ళ ఫ్యామిలీ సౌజన్య వాళ్ళ పెళ్ళికి కూడా మేము వెళ్ళలేదు. వాళ్ళ పెళ్ళైనప్పటి నుంచి మా ఇంటికి రండి అని చెప్తున్నాం కానీ వాళ్ళకి రావడం అయితే కుదరలేదనమాట. కానీ ఇప్పుడైతే వచ్చారు కదండి, చాలా క్వాలిటీ టైం అయితే స్పెండ్ చేశాను వాళ్ళతోటి. వాళ్ళు ఇంకా రాలేదనేసి ఈలోపు పిల్లలకి తినిపిద్దాము అనేసి పిల్లలకైతే పెట్టి వాళ్ళకైతే అన్నం తినిపించేశానండి.
టైం అయితే 5:30 అయ్యిందండి. చుట్టాలు వచ్చారని చెప్పాను కదా, వాళ్ళంతా ఇంటికైతే ఇప్పుడే బయలుదేరిపోయారు. ఇంక ఇప్పుడు నాకు చాలా పని ఉన్నదండి. భోజనాల తర్వాత అయినవి గిన్నెలు అయితే క్లీన్ చేయలేదు. ఇప్పుడు మొత్తం ఆ గిన్నెలన్నీ క్లీన్ చేసుకుంటూ రావాలి. ఈరోజు వంట చేస్తూ ఉండగానే ఎప్పుడు గిన్నెలు అప్పుడైతే క్లీన్ చేసేసుకున్నాను. కాకపోతే గ్రైండర్ అవి ఉన్నాయి. తర్వాత ఇప్పుడు మా ఇవి భోజనం తర్వాత వచ్చిన గిన్నెలు అయితే ఉన్నాయండి, చాలా గిన్నెలు ఉన్నాయి. ఇప్పుడు వాటన్నిటిని అయితే నేను క్విక్గా క్లీన్ చేసేసుకుంటాను. షాను మను అయితే డ్యాన్స్ క్లాస్కి వెళ్ళారండి. ఇప్పుడే ఫోన్ చేశారు, డ్యాన్స్ క్లాస్ అయిపోయింది డాడీ అనేసి. మా వారైతే పిల్లల్ని రిసీవ్ చేసుకోవడానికి అక్కడికైతే వెళ్ళారు. ఆయన ఇంటికి వచ్చే లోపల గిన్నెలు తోమేశాను అనుకోండి. కాసేపు నాకు మా వారితో వాకింగ్ చేయాలనిపిస్తుంది, బయటకైతే వెళ్తాము.
మా వారు పిల్లలిద్దరినీ డ్యాన్స్ క్లాస్ నుంచి తీసుకుని ఇంటికి వచ్చేసిన తర్వాత మేము రెడీ అయ్యి అయితే పార్కుకి అయితే వెళ్ళామండి. పిల్లలు పార్కులో జారిబల్ల ఉయ్యాల అవి ఆడుకుంటే నేను మా వారు కలిసి కాసేపు అయితే అలా వాక్కి వెళ్ళాము. కొంచెం నాకు డిస్టర్బ్డ్గా ఉన్నప్పుడు వాకింగ్ చేశాను అనుకోండి మా వారితో కలిసి, నాకు అప్పుడు చాలా రిలాక్స్డ్గా అనిపిస్తుంది అనమాట. సో అందుకనేసి ఇంకా వాకింగ్కి అయితే వెళ్ళాను. వాకింగ్ నుంచి వచ్చిన తర్వాత అప్పుడు గిన్నెలు తోమడం అయితే స్టార్ట్ చేశానండి. నాకు ఇందాక గిన్నెలు కూడా తోమబుద్ధి కాలేదు. సరే కాసేపు బయటకు వెళ్దాము, తర్వాత వచ్చాక తోముకుంది కానీ అన్నారు మా వారు. ఇంకా నేను ఇప్పుడు తోముతున్నాను అనమాట. ఇంక ఇప్పుడు వంట చేసే పని ఏమీ లేదండి. ఎందుకంటే కొన్ని గారెలు అయితే మిగిలిపోయినాయండి. అలాగే మార్నింగ్ చేసిన చికెన్ మటన్ కూరలు కూడా ఉండిపోయినాయి, పలావ్ కూడా ఉండిపోయింది, అన్నం కూడా ఉన్నదండి. పెరుగులోకి అనేసి మార్నింగ్ వేసుకున్నాము. ఇంకా పెరుగులోకి వాళ్ళు అయితే పలావ్ వేసుకుని తిన్నారు, రైస్ కూడా అది మిగిలిపోయింది. సో ఇంకా అవన్నీ వేసుకుని అయితే మేము ఇంకా నైట్ డిన్నర్ చేసేద్దాము అనేసి ఇంకా అనుకున్నాము. ఇంక వండలేదు, వండినా ఇంకా అంతా వేస్ట్ అయిపోతాయి కదండి. సో ఇంకా వంట ఏం చేయలేదు. ఆ పలావు, ఆ గారెలు, ఆ చికెన్ మటన్ వేసుకుని ఆ రైస్ ఏమో పెరుగులో వేసుకుని అయితే మేము భోజనాలు అయితే చేసేసామన్నమాట ఈరోజు. ఇంకా మళ్ళీ భోజనాల తర్వాత మళ్ళీ చాలా గిన్నెలు వచ్చినాయండి. వాటన్నిటిని కూడా క్విక్గా అయితే క్లీన్ చేసేసుకున్నాను. యాక్చువల్లీ ఈరోజు డీమార్ట్ కిరాణా షాపింగ్కి అయితే వెళ్ళారు మా వారు. ఏమేమి తీసుకొచ్చారు ఏంటి అవన్నీ మీకు చూపిద్దాం అనుకున్నాను, కానీ ఇంకా నాకు ఇంట్లో పనే సరిపోయింది. చాలా గిన్నెలు అయితే తోముకోవడం, మళ్ళీ వాటిని తుడుచుకుని దాచుకోవడము ఇలా అయితే సరిపోయింది అనమాట. ఇంక ఇదిగోండి గిన్నెలు అయితే క్లీన్ చేసేసాను. తర్వాత వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేశారండి మా వారు. ఇంకా బట్టలన్నీ అయిపోతే వాటిని కూడా తీగల పైన అయితే ఆరేస్తున్నాను. వర్షం అయితే వచ్చేస్తుందండి, అందుకని ఆ పక్క బాల్కనీలో ఆరేయడానికి భయం వేస్తుంది అనమాట. గాలికేమో వెళ్ళిపోయి అవి ట్రాన్స్ఫార్మర్ దగ్గర పడిపోవడము, లేకపోతే మొత్తము ఆ పక్క బాల్కనీలో నుంచి ఎక్కువ వర్షం వస్తుంది అనమాట. ఇక్కడ గ్రిల్స్ ఇలా ఉన్నాయి కాబట్టి కొంచెం తక్కువ వర్షం వస్తుందండి. ప్లస్ ఇక్కడ ఉన్న బట్టలు ఇక్కడే పడతాయి తప్పించి ఎక్కడెక్కడికి వెళ్ళిపోవు కదా. సో అందుకనేసి నేను ఈ బట్టలన్నింటినీ మ్యాక్సిమం ఇక్కడ ఇంకొక తీగ అలా కట్టుకుని ఇక్కడ అయితే ఆరేసుకుంటున్నాను. అయినా కూడా ఇంకా చిన్న చిన్నవి కదా, ఎక్కువ పిల్లల బట్టలే ఉంటాయి కదండి. సో ఇక్కడ పట్టినంత వరకు ఇరికిచ్చి ఇరికిచ్చి ఎక్కిచ్చేసానండి. తర్వాత మిగతావన్నీ ఆ పక్కనే బాల్కనీలో అయితే వేసుకున్నాము. వర్షం కారణంగా బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసినవి అయినా కూడా ఆరడానికి బాగా టైం పడుతుందండి. అలా మంచాల మీద అలా వేస్తున్నాను అనమాట సరిగ్గా ఆరకపోతే. సో ఇంకా మడతెట్టవలసిన బట్టలు కూడా చాలా ఉన్నాయండి. ఇంక ఈ రోజంతా చాలా పని చేశాను. ఇంతంత బల్క్గా నాకు పెద్దగా వండడం అలవాటు కూడా లేదు కదా, చాలా నిద్ర వచ్చేస్తున్నట్టుగా ఉందన్నమాట, ఇప్పుడెప్పుడు పడుకుంటానా అన్నట్టుగాని. ఇంకా ఈ బట్టలన్నీ ఆరేసేసిన తర్వాత ఇల్లు మొత్తాన్ని ఒకసారి నీట్గా అయితే శుభ్రం చేసేసుకుని కింద అయితే పక్కన వేసుకుని పడుకున్నాము. సో ఇదండి ఈరోజు వీడియో.